రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని 14వ వార్డు న్యూ అర్బన్ కాలనీలో ప్రమాదకరంగా విద్యుత్ తీగలు, చెట్ల కొమ్మలు తొలగించాలని మీడియా ద్వారా స్థానిక ప్రజలు కోరుతున్నారు. మీడియాతో మహమ్మద్ రంజాన్, అలీమా బి పర్వేష్లు మాట్లాడుతూ ఈ సమస్యను పరిష్కరించాలని, ప్రమాదాలు జరగక ముందే స్పందించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
న్యూ అర్బన్ కాలనీ బడి వెనుక మాకు మూలైన యాప చెట్లు ఉన్నాయి. బల్లి ఇంటి ముందట రేకుల ఇల్లు ఉంది. మా గల్లీకి సుత మొన్న గణపతి పోయన్నాడు మెరుపులు వచ్చింది. మొత్తం పోలీసు వాళ్ళు సుత చూశారు. మాకు పిల్లల దగ్గర పట్టుకొని మేము గజగజ అనికినాం. అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా బరబర మండిన మిరుగుళ్ళు అయితే మొత్తం మీద పడ్డట్టు వచ్చింది. ఈ యాప చెట్టు వీటికి అల్లుకొని మాకు గాడుపు వచ్చినప్పుడల్లా భయం అవుతుంది. ఆప చెట్టు పలపల అంటుంది, దాన్ని కొట్టేయాని మాకు అదొక్కటే మాకు చెట్టు చీకటం అది పురుగు పట్టింది.
చీకటం పట్టింది చెట్టు, చీకటం పట్టింది.
ఆ మండ ఎప్పుడు ఇరిగేది మాకు తెలియదు.
అలా ఆడుతుంది ఆ మండ.
ఆ గాడుపు వచ్చినప్పుడల్లా మాకు అలా ఆడుతుంది. మాకు అరిచేతులలో పానాలు ఉన్నాయి. అది ఎవరైనా పడుతుందా, మరి పిల్లలైనా పడుతుందా, ఇల్లు అయినా పడుతుందా, పెద్దలైనా పడుతుందా, తొవ్వంట ఓటలతో పడుతుందా మాకు తెలియదు. కానీ మాకైతే పిల్లలను కాపాడుర్రి మా మూలైన. ఎంత చిన్న పిల్లలు ఉన్నారు, ఎంతగానో ఆగపడతాం. వాళ్ళు గాడుపు వచ్చినప్పుడు ఆ గాడుపు వస్తుంది వాన వస్తుంది అని ఉరికత్తు. మాకు ఆ పిల్లలతో పట్టుకునేటానికి కష్టం అయితే లేదు. మీరు గవర్నమెంట్ మీరు ఏము వందించుతారో ఏం బంధించుతారో మరి ఎట్లా చేస్తారో మాకు తెలియదు. మీకు దండం పెడుతున్నాం, మాకైతే చెట్టు కొట్టేయండి. ఇదాకా బడి వెనుకనే న్యూ అర్బన్ కాలనీ బడి, గవర్నమెంట్ బడి వెనుకనే మాకు మూలైన.
ఈరోజు న్యూ అర్బన్ కాలనీలోని ఈ అంగన్వాడీ పరిసర ప్రాంతంలో పెద్ద పెద్ద వేప చెట్లు అనేవి పెద్ద పెరిగి మన కరెంటు పోల్స్ వైర్ పైకి వెళ్ళడం జరిగింది. దీనికి స్థానిక కౌన్సిలర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే చాలా ప్రమాదంగా మారినాయి. దీనికి ఇవి కొమ్మలు ఇరిగి వైర్ తీగల పైన వేలాడుతూ మన ఇక్కడ గుడిసెల పైన కూడా పడడానికి ప్రమాదకరంగా మారింది. కాబట్టి ఈ సెస్ ఏఈ గారు కానీ, సెస్ అధికారులు కానీ, స్థానిక కౌన్సిలర్ కానీ, సిబ్బంది కానీ వీటిని గమనించి వీటి యొక్క పరిస్థితిని క్లియర్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
అంతేకాకుండా ఇది ప్రమాదానికి గురి కాకముందుకే అధికారులు దీన్ని ప్రాబ్లంని సాల్వ్ చేస్తే బాగుంటుంది. ప్రమాదానికి గురి అయిన తర్వాత పరామర్శలకు వచ్చి పరామర్శలు చేసే కన్నా పరామర్శల కన్నా ముందే పని పూర్తి చేయాలని చెప్పేసి వాడకట్ట సభ్యునిగా ఇది ఒక నా బాధ్యతగా భావించుకుంటూ మీకు తెలియజేస్తున్నాను. దీనికి తక్షణమే దీనిపైన చర్య తీసుకొని ఈ సమస్యను సాల్వ్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.